ఓం అస్మద్గురుభ్యో నమః. కీழ்వానం వెల్లెండ్రు ఎరుమై సిరువీడు மேவான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்றோம் கோதுகுலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ఆవావెన్రారాయ్ అందరులేలో రెంబావాయ్. భాగవతోత్తములందరికీ దాసుడు ప్రణామాలు సమర్పిస్తూ ఈరోజు ధనుర్మాసోత్సవంలో 8వ పాసురం అనుసంధానం చేసుకున్నాం. ముందుగా 6వ పాసురం నుంచి 15వ పాసురం వరకు అమ్మ జీవాత్మను ఉద్ధరించేటువంటి పాసురాలు మనకు చెప్పింది. 6వ పాసురం 7వ పాసురం మనం అనుసంధానం చేసుకున్నాం ముందు 2 రోజుల ముందు. 6వ పాసురం 7వ పాసురం అనేవి శ్రవణం. ఇప్పుడు పరమాత్మను ఆరాధించడానికి శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఈ విధంగా పరమాత్మను చేరడానికి కొన్ని ఉపాయాలు. ఆ రకంగా 6వ పాసురము కీశ కీశంగెండ్రు, 7వ పాసురము, 6వ పాసురంలో పుల్లుంచులంబనగా వీటిలలో శ్రవణం. ఈ శ్రవణం అంటే మనం విన్నాం. అమ్మ గోపికలను లేపే మిషతోని మనకు వినిపించింది. ఈ శ్రవణం ద్వారా మనము 3 విషయాలు తెలుసుకున్నాం. ఈ శ్రవణం అనేటిది ప్రత్యక్షము, అనుమానము, గురూపదేశం లేదా ఆప్తవచనం. అంటే ఎప్పుడైతే పక్షులు పొద్దున్నే లేచి అరుస్తూనే వినబడలేదా అని మొదటి పాసనంలో, 6వ పాసనంలో, 7వ పాసనంలో భరద్వాజ పక్షులు కూడా అవి చర్చించుకుంటున్నాయమ్మా సత్సంగ్ పరమాత్మను ఏ విధంగా సేవించాలో అన్న ఉద్దేశంతో అని చెప్పేది. ఆ శ్రవణం విన్నాం కదా, అదొక ధ్వని విన్నాం కదా. అంటే ధ్వని అంటే మనం శబ్దం వేద ప్రమాణమే అన్నాం కదా. వేదంనకు ప్రమాణములు ఏమిటి? ఆ వేదానికి ప్రత్యక్షము అంటే మనం ప్రత్యక్షంగా జ్ఞానేంద్రియాలతోని అనుభవించి తెలుసుకునేది ప్రత్యక్ష జ్ఞానం. అనుమానం, ఇంతకు ముందుకు చూసిన ప్రత్యక్ష జ్ఞానంతో మనం ఇంతకు ముందుకు నిప్పు ఉన్న దగ్గర పొగ చూసామండి ఇంతకు ముందుకు ప్రత్యక్షంగా. ఇప్పుడు అక్కడ పొగ వస్తుంది అంటే మనము అనుమానంతో ఆహా అక్కడ నిప్పు ఉన్నది కాబోలును అందుకే పొగ వస్తుంది, దాన్ని అనుమాన ప్రమాణం.
ఇవి రెండు కాక ఆప్తవచనము లేదా గురు ఉపదేశం. పెద్దలు వారు అనుభవించి కొన్ని మనకి కనబడవు, కనబడనంత మాత్రాన లేవని కాదు, పెద్దలు అనుభవించి మనకు చెప్పింది ఆప్తవచనం. ఈ రకంగా వేదమునకు ప్రమాణములు ఈ మూడు రకాలుగా ఉంటాయి. దీన్ని మన విశిష్టాద్వైత సంప్రదాయం పూర్తిగా అంగీకరించింది. దాంట్లో ముందు రెండు పాసురాల్లో ఏమో చెప్పింది, ప్రత్యక్షంగా పక్షులు కూర్చున్నవి భరద్వాజ పక్షులు అని చెప్పి పక్షులు కనబడతాయి కదా, ప్రత్యక్ష ప్రమాణం. దానివల్ల మనకు శ్రవణం విన్నాం, ప్రత్యక్షంగా విన్నాం. ఆ తర్వాత అనుమానము అమ్మ మొదటి దాంట్లో శంఖధ్వని చెప్పింది. రెండో పాసురంలో ఏమో గోపికలు వాళ్ళు పెరుగును చిలుకుతుంటే వచ్చే గాజుల ధ్వనిని, అంటే దీన్ని బట్టి మనం ఏం, ఈ ధ్వని ఏమో వినబడుతుంది, ఈ ధ్వనిని బట్టి ఓహో శంఖము ఆ గుళ్ళో చేస్తున్నారు, అక్కడ గుడి, ఇదంతా అనుమానం మనకు వస్తుంది. అంటే శ్రవణం, ఈ శ్రవణము ప్లస్ అక్కడ రూపం. ఇప్పుడు ఆడవాళ్ళు గోళ్ళ బాలికలు వాళ్ళు చిలుకుతున్నారు అంటే వాళ్ళ యొక్క రూపం, వాళ్ళు పరమాత్మ కోసమై భోగభాగ్యాలను అర్పించడం కోసం అందంగా తయారయ్యారు కదా, ఆ రూపం. దీంట్లో అనుమాన ప్రమాణంలో ఈ రకంగా వినబడ్డది, రూపం కనబడింది. ఇక పెద్దలు చెప్పిన దాని ప్రకారం గుణ అనుభవం. వాళ్ళు ఏం చెప్పారంటే ఆప్తవచనం హరి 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 అనే ధ్వని వస్తుందనేమో ఆరో పాసనంలో, ఏడో పాసనంలో నారాయణ కేశవ అని పాడారు కదా, నారాయణనే నమక్కే. కాబట్టి ఈ రకంగా అంటే కేశవుడు నారాయణ యొక్క గుణాలు పెద్దల వల్ల మనం విన్నాం, వాళ్ళ అనుభవపూర్వకంగా చెప్పింది. ఈ రకంగా అమ్మ వేద ప్రమాణమును శ్రవణ రూపకంగా 6, 7 పాసనంలో మనకు జ్ఞానం వచ్చింది, విన్నాం. పెద్దవారి ద్వారా ఏం విన్నాం? అనన్య అర్హ శేషత్వం, అనన్యార్హ శరణత్వం, అనన్యార్హ భోగత్వం. అంటే ఏంటంటే నేను పరమాత్మకు చెందిన వాడను, నేను సర్వెంట్, ఆయన ఓనర్, ఆయనకు చెందినవాడని, ఆయన్నే ఓనర్. అనన్య శరణత్వం, నేను ఎవరిని శరణన్నాలి? నా మాస్టర్, నా ఓనర్నే నేను సర్వెంట్ని కాబట్టి నేను ఆయనకే దాసోహం అనాలి. అట్లా అంటే అన్నప్పుడు దాసోహం అయినప్పుడు నేను ఏ రకంగా అయితే తీపి తిన్నా, పూలు పెట్టుకున్నా, ఏ రకంగా ఆనందాన్ని అనుభవించినా అది ఆయన కోసమే, అనన్యార్హ భోగత్వము. ఇది మనము వేద ప్రమాణకంగా నేర్చుకున్నాం కదా ఆచార్యుడి ద్వారా. ఈ నేర్చుకున్న దాన్ని 8వ పాసురం ఈరోజు మనం అనుసంధానం చేసుకుంటున్నాం. 8వ పాసురంలో అమ్మ మననము, మననం అంటే ప్రాక్టీస్ అండి. మనస్సులో పరమాత్మ గురించిన దాని కావలసిన మనకి ఇన్ఫర్మేషన్ అంతా వచ్చింది. ఎవరు మనకు పరమాత్మ, అతన్ని మనం ఏ రకంగా ఆయన ఆశ్రయం పొందాలి అని చెప్పేసేటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక ఇన్ఫర్మేషన్ మన బ్రెయిన్లో శ్రవణేంద్రియ ద్వారా మన బ్రెయిన్లో కూర్చున్నది. మరి దీనివల్ల ఏం చేయాలి? ఓకే, ఉన్నాడయ్యా, మనకు ఓనర్ ఉన్నాడు, ఓనర్ను మనం ప్రసన్నం చేయాలంటే ఏం చేయాలి? మననము ప్రాక్టీస్ చేయాలి. దానికి ఆయనను పట్టుకోవాలి, ఆయనను చేరాలంటే ఉపాయం ఏమిటి అనేది 8వ పాసురంలో ఈ ఈ ఈ గోపికకి ఉపాయము పరమాత్మను చేరటం ఎలా అనే ఉపాయం బాగా తెలిసింది. ఏమిటండి ఉపాయం? మనం పూర్వం ఇంతకుముందు కూడా పాసురాల్లో ఉన్నాం. ఉపాయం కూడా పరమాత్మనే. ఏ రకంగా అంటే మనది శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో మనకు రెండు నియమాలలో ఒకటి మార్జాల కిషోర న్యాయం, ఇంకొకటేమో కపికిషోర న్యాయం. కపికిషోర న్యాయం తర్వాత ముందు మార్జాల కిషోర న్యాయం అంటే, మార్జాలం అంటే పిల్లి, పిల్లి కిషోరు దాని పిల్లలు. పిల్లి ఎప్పుడైనా పిల్లలను కంటుందండి. ఒక నలుగురు ఐదు పిల్లలను ఒక ఇంటి దగ్గర కంటుంది. కన్న తర్వాత అది పొద్దున కన్న తర్వాత సాయంత్రము ఇల్లులు మార్చుకుంటూ తిరుగుతూ ఉంటుంది. అంటే దానికి పిల్లలకి ఏ రకంగా హాని లేకుండా అన్నీ చూసుకొచ్చుకొని ఇవాళ ఇక్కడ ఈ ఇంట్లో సేఫ్గా ఉంది ఇక్కడ అని ఇక్కడ, మళ్ళీ సాయంత్రం ఇక్కడ, ఇంకో పూటకు అక్కడ అక్కడ మారుస్తూ ఉంటుంది. అది పూర్తిగా తల్లి యొక్క స్వతంత్రమే. పిల్లలు ఏం అడగవు, అమ్మా నాకు హాని ఉందేమో నన్ను మార్చమని పిల్లలు ఎప్పుడూ అడగవు. పిల్లలు పూర్తిగా తల్లికి లొంగి ఉంటాయి, అంటే పారతంత్రిత. తల్లి మాత్రం స్వతంత్రించి పిల్లల్ని ఎక్కడ కావాలంటే అక్కడికి తీసుకెళ్ళి పెడుతుంది, వాళ్ళను రక్షిస్తుంది. దీనినే మార్జాల కిషోర న్యాయం. మనము కూడా మన ఈ శరీరాలు జీవాత్మలన్నీ పరమాత్మ సొత్తు కదా, ఆయన సంతానం కదా, ఆయననే చూసుకుంటాము. ఇప్పుడు మన పిల్లలకు ఏ డ్రెస్ వేయాలో ఏదో అనేది మనం చిన్నప్పుడు మనమే వాడికి మంచిగా బట్టలు వేసి కాటిక పెట్టి బొట్టు పెట్టి మనమే ఆనందిస్తాం కదా. పరమాత్మ కూడా మనల్ని ఉద్ధరించి మనల్ని ఎక్కడెక్కడ పెట్టాలో, ఎప్పుడు ఆయన దగ్గరికి తీసుకోవాలో అని ఆయన ఆ యొక్క నిర్ణయమే, స్వతంత్రమైన నిర్ణయమే కానీ మన నిర్ణయం ఏమీ లేదు. అయితే వీరి ఉపాయం ఏంటండి? ఆహా, పరమాత్మను ఉపాయము ఆకించన్యత్వము, అనన్యగతిత్వము. అయ్యా పరమాత్మ, నేను పరతంత్రుడను, నువ్వెప్పుడు కావాలంటే నన్ను తీసుకువెళ్ళి ఎక్కడైనా నువ్వే నన్ను ఉద్ధరించు. నిన్ను చేరడానికి నాకు ఎటువంటి నేను ఆర్జించింది నా దగ్గర ఏం లేదు అని చెప్పి అనన్య గతిత్వం, నువ్వు దక్కమా నాకు దిక్కు లేదు అంటే ఆయనను మనన్ను ఆయన్నే చూసుకుంటాడు. ఇది ఉపాయ స్వరూపాన్ని 8వ గోపిక చాలా బాగా చెప్పింది. ఇప్పుడు మనం పాశ్రంలోకి వెళ్తే కీర్వానం వెల్లెండ్రు. ఇంతకుముందుకు 6వ 7వ పాసురాలలో అమ్మ శబ్దం వినబడలేదా అమ్మ అని ముందు పాసురంలో 6వ పాసురంలో, 7వ పాసురంలో శబ్దం విని కూడా ఇంకా లేవలేదా అమ్మ అని చెప్పింది. 7వ పాసురంలో ఇప్పుడు శబ్దం లేదు. ఇప్పుడు అమ్మ తూర్పు దిక్కున ఆకాశంలో తూర్పుడు ఉదయిస్తున్నాడు, సూర్యుడు ఉదయిస్తున్నాడు, లేవవా అమ్మ అని ఈ 8వ గోపికను లేపడానికి 6వ గోపిక 7వ గోపికతో కలిసి ఆమె వాకిట ముందట నిల్చొని తూర్పు దిక్కున ఆకాశంలో సూర్యుడు ఉదయిస్తున్నాడమ్మా అంటే తెల్లవారుతుందన్నట్టే కదా, మరి లేవాలి కదా అంటే ఆ లోపటున్న గోపిక మంచి కృష్ణ విరహంలో ఉండి ఎక్కడ తెల్లారిందండి, మీరా 6వ పాసనంలో 7వ పాసనంలో భాగవతోత్తములైనటువంటి గోపికలను చేరడం వల్ల మీ యొక్క జ్ఞానం పెరిగి మీరందరూ తెల్లగా మెరుస్తున్నారు. మీ ముఖాలన్నీ తూర్పు దిక్కు పడి మీ యొక్క ముఖ కాంతి, జ్ఞానం అనే ముఖ కాంతి తూర్పుకు పడి అక్కడ తెల్లగా కనబడితే, ఏదో వెలుతురు కనబడితే మీరు దాన్నే తూర్పులో సూర్యుడు ఉదయించుండు అనుకుంటున్నారు. లేదు లేదు, ఇంకా రాత్రి ఉంది, అది కేవలం మీ యొక్క ముఖ కాంతి కావచ్చును, ఇప్పుడే తెల్లారలేదండి, నేను ఇంతకుముందుకే పడుకున్నా కదా అని అంటది. ఆహా, అప్పుడు వాళ్ళు ఇంకొక ప్రమాణం చెప్తున్నారు. సరే, ఎరుమై చిరువీడుమై వాన్ పరందనగాన్, మన గేదెలు ఉన్నాయి కదమ్మా, గేదెలకు ఒక అలవాటు ఉందండి. పొద్దున్నే 4:30 లేచిన తర్వాత గొల్లవాళ్ళు వాటిని చిన్న మేతకు, చిన్న చిన్న పచ్చిక బయళ్ళ కోసం మేతకు పోయి వస్తే అవి ఉత్సాహంగా తిని వెంటనే పాలు ఇవ్వడానికి రెడీగా ఉంటాయి. మళ్ళీ అసలైన మేతకు లంచ్కు బయటికి వెళ్తాయి, అది వేరు. ఇప్పుడు చిన్న మేత బ్రేక్ఫాస్ట్ కోసమని పాలిచ్చే ముందు అట్లా వదిలిపెడితే ఆ చిన్న చిన్న మంచుతో కప్పబడినటువంటి గడ్డిని మేసి వచ్చి ప్రసన్నంగా ఉండి పాలిస్తాయి. అంటే ఇవి బ్రేక్ఫాస్ట్కు పోతున్నాయి కదా, మరి అవి తెల్లారితేనే పోతాయి కదా అని గోపికలు లేమ్మా అంటే, అది కూడా మీరు ఇప్పటిదాకా మీ ముఖ వర్చస్సు కాంతి దానివల్ల తూర్పులో మీకు వెలుతురు కనబడుతుంది కదా, నేను ఎప్పుడైతే చెప్పినో ఓహో మన ముఖ కాంతే అని మెల్లగా మీ కన్నులను చిన్నగా చేయడం వల్ల అక్కడక్కడ నల్ల నల్లగా కనబడుతుంటే వాటిని మీరు ఆ గేదెల మంద అనుకుంటున్నారు, అంతేగాని ఇంకా లేదండి ఇంకా తెల్లారలేదు అని చెప్పి అమ్మ చెప్తుంది. 8వ గోపిక లోపట ఉన్న గోపిక చెప్తుంది, మీరేదో కృష్ణవరహంలో తొందరగా ఆయన్ను చెందాలని చెప్పి మీరు తొందరపడుతున్నారు కానీ తెల్లారలేదు. సరే చెప్పండి, మరి మీరు వచ్చింది కదా, మీరు వెళ్ళండి, నన్ను లేపడం దేనికి, మీరు అందరు వచ్చింది కదా, అసలు ఎవరెవరు పోతున్నారు అక్కడికి, అందరు పోతున్నారా, ఎవరు పోతున్నారు అంటే మిక్కుల్ల పిల్లైగలుం పోవాహన్ పోగిన్నారై పోగామల్ కహాత్.
అమ్మా పిల్లలందరూ గొల్లవనితలు అందరూ పోతున్నారమ్మా, వ్రతం కదా చేయడానికి అందరూ పోతున్నారు. పోయి మరి పోతుంటే కొంచెం మా ఇంటికి దూరంగానే వాళ్ళు వెళ్తున్నట్టు అనిపిస్తుంది, ఏదో గానం పోతున్నారు కదా ఇంకేంటి అమ్మా. వాళ్ళు పోవడం అంటే ఏదో పోవడం కాదు. ఇప్పుడు కొన్ని మనం ఏదో ఇప్పుడు మొన్నటిదాకా జరుగుతుంది ఏదో సినిమా, పుష్ప సినిమా అని, ఆ సినిమాలో వాడు పోవడం, వాళ్ళు పోయిన తర్వాత చూస్తే సంతోషం, చూసిన తర్వాత ప్రయోజనం. కానీ అవన్నీ భౌతికమైనటువంటి విషయాలు, లౌకికమైనటువంటి విషయాలు. కానీ వీళ్ళు ఎలా పోవడమే మాకు ప్రయోజనం, పోయిన తర్వాత ఫలితం ఎట్లాగో తెలుసండి, పరమాత్మ మనల్ని అనుగ్రహిస్తాడు, సరే అనుగ్రహించినా లేకున్నా పర్వాలేదు, మాకు పోవడంలోనే ఆనందం ఉంది, పోవడమే ప్రయోజనం అన్న రాగా సాగిపోతున్నారమ్మా. ఏ రకంగా అంటే ఎప్పుడైతే కంసుడు కృష్ణుణ్ణి పట్టుకొని రమ్మని అక్రూరుణ్ణి బృందావనానికి రేపల్లెకు పంపించిండో అప్పుడు అక్రూరుడు అనుకుంటాడు, ఆహా ఎన్ని రోజులకు ఈ దుర్మార్గుడి నుంచి దూరంగా పరమాత్మకు అభిముఖంగా నేను వెళ్ళి ఆయనను దర్శనం చేసుకుంటానే, ఆయన నన్ను కనకరిస్తాడా లేదా తర్వాత విషయం, ఆయన కోసం నేను పోవడమే ప్రయోజనం. అదేవిధంగా భరతుడు కూడా రాముడు చిత్రకూటంలో ఆశ్రమంలో ఉన్నప్పుడు మరి వెళ్ళి అన్నయ్య లేదు రాజ్యం నువ్వే చేయాలని పోవడం కోసం పోతున్నాడు. పోవడం వల్ల సరే రాముడు వస్తాడా లేడా తర్వాత విషయం, కానీ రాముని దగ్గరికి నేను పోతున్నా కదా, పోవడమే ఆనందం. ఆ రకంగా పోవడమే పరమావధిగా పోవడం. వాళ్ళు పోతుంటే వాళ్ళకి ఎక్కడ ఆగాలనే తెలుస్తలేదమ్మా. కృష్ణ విరహంలో ముందుకు సాగి ఒక్కసారి నీ ముందట గడప ముందట ఆగి అమ్మా నువ్వు రా అనేసరికి వాళ్ళు వెంటనే వాళ్ళు తెలివి తెచ్చుకొని, ఓహో మనం ఈ 8వ గోపికను మనం లేపుకొని వెళ్ళాలి కదా, పరమ భాగవతోత్తమరాలు ఆమె పరమాత్మను ఏ రకంగా పట్టుకోవాలి అనేటువంటి ఉపాయం ఆమె దగ్గర ఉన్నది. కాబట్టి అటువంటి భాగవతోత్తములను ఆచార్యులను మనం సేవించాలి కదా అని వెంటనే వాళ్ళు తేరుకొని ఆగిండ్రు, అక్కడే ఆగిండ్రమ్మా. ఆగి ఉందన్నై కాతు ఉన్నై కూవాన్ వందు నిండ్రోం కోదుకులమడయ పావా ఎడుందిరాయ్, నీకోసం అమ్మా, నీకోసం మాత్రమే వాళ్ళు వెంటనే తేరుకొని నిన్ను ముందర తీసుకుపోవని చెప్పి వెంటనే ఆగిండ్రు. వెంటనే కుతూహలం కలిగినటువంటి గోపిక, అంటే ఉపాయం తెలిసినటువంటి గోపిక, ఎలుందిరాయి లే అమ్మ పావాయ్ అంటే ఓ గోపిక లే అమ్మ అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత సరే అమ్మ లే, నేను లేచి వచ్చిన తర్వాత ఆయనను ఏమని అడుగుదాం పోయి మేమందరం వచ్చినాం, సరే మీరందరూ ఎందుకు వచ్చిండ్రు అని అడిగితే ఏమని అడుగుదాం అంటే వీళ్ళు చెప్తున్నారు, పరమాత్మ మాయన మావాయ్ పిలందానై మల్లరై మాటియ. కేశి అనే రాక్షసుడు పరమాత్మను సంహరించడం కోసం వస్తే కేశి అనే రాక్షసుడు అనేది అహంకార సూచకం. నేనే అన్ని చేయగలను, ఈ శరీరం నాదే, నేనే స్వతంత్రుడు అనేటువంటి అహంకారంతో ఉన్నటువంటి కేశి అనే రాక్షసావేశం వస్తే దాని యొక్క రెండు దవడలు పెట్టి దాని నోరును చీల్చి చెండాడినటువంటి వాడు పరమాత్మ. దాని అహంకారాన్ని తీసేసి దానికి మోక్షాన్ని ప్రదర్శించిండు కదా, అంత కారుణ్యం కదా, మనం వెళ్దాం. అదే రకంగా మల్లరై మాటియ అంటే కంసుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మల్ల యోధులు ఉన్నారు కదా. మల్ల యోధులు అంటే ఏందండి, వాళ్ళ శక్తికి వాళ్ళకి కోపము, కామము, క్రోధము, వాళ్ళకి కోపం ఎక్కువ. అటువంటి క్రోధాలని అంటే అణిచివేసినటువంటి స్వామి అంటే పరమాత్మ. ఆ రకంగా అహంకారాన్ని, మనలో ఉన్నటువంటి కామక్రోధాలను అణిచివేసి మాకు పరత్వము, ఈ వ్రతమేమో పర అను వాద్యం నిమిత్తం చేస్తున్నాం కానీ మా ఉద్దేశము మాలో వీటిని తీసేసి మాకు పరత్వాన్ని పరమాత్మ నీ యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించమని అడగడానికి వెళదామమ్మా అంటే ఎంత పిచ్చివారండి మీరు. పాపం అట్లా పోతే ఆయన ఆవా వెన్రారాయ్ అందరులు ఏలోరెంబావాయ్, అయ్యో అయ్యో మీరు నా కోసం రావడం ఏంటిది, ఇంత పొద్దున్నే రావడం నా కోసం రావడం ఎందుకు, ఇంకొంచెం అయితే నేనే మీ దగ్గరికి వస్తా కదా, మీరు అనవసరంగా ప్రయాసపడి నా దగ్గరికి వచ్చింది అని చాలా బాధపడతాడు. ఏ రకంగానైతే పరమాత్మ రామావతారంలో ఎప్పుడైతే పితృవా పరిపాలన కోసం తండ్రి గారి దగ్గర ఆజ్ఞ తీసుకొని భరద్వాజాశ్రమము వీటికి వచ్చినప్పుడు, దండకారణ్యానికి వచ్చినప్పుడు మునులందరూ కూడా ఈ రాముణ్ణి సేవించుకుందామని వచ్చిండ్రు. అయ్యా మేము ఇక్కడ ఏదో ముక్కు మూసి తపస్సు చేసుకుందామంటే రాక్షసుల బాధ భరించలేకుండా ఉన్నది అని చెప్పి వారి యొక్క బాధను విన్నవించుకోవడానికి వస్తే రాముడు ఎంత బాధపడతాడంటే, అయ్యో నేను ఈ రాజును కదా, చక్రవర్తి కుటుంబంలో పుట్టిన, ఇప్పటి వరకు మీకు కలిగినటువంటి సౌకర్యాలు ఉండకుండా చూడాల్సిన బాధ్యత నాది, ఆ బాధ్యత విస్మరించి నేను కూర్చున్నాను, నేను రావడం లేట్ అయింది, అందువల్ల మీరు ఎంతో ఇబ్బంది పడ్డారు, అయ్యో నా వల్ల మీకు ఎంత ఇబ్బంది పడింది, మీరు నడిచి వచ్చారే పాపం మీరు ఎంత కష్టపడ్డారో అని చెప్పి పరమాత్మ ఆయన చాలా బాధపడతాడమ్మా. అంటే దీంట్లో తాత్విక చింతన కూడా అమ్మ ఒకటి చెప్పింది.
కీడ్వానం వెల్లెండ్రు అంటే తూర్పు దిక్కున ఆకాశంలో సూర్యుడు అంటే వెలుతురు, అంటే సాత్విక గుణం ఉదయించింది. ఈ మనం ఆరోపాసనంలో ఏడోపాసనంలో మనం జ్ఞానాన్ని పొందినాం కదా, ఆ జ్ఞానాన్ని మరి మనం ఆ ఒక డాటా వచ్చింది, ఆ డాటాను మన మనసులో ఎక్కించుకోవాలి కదా. ఎక్కించుకోవాలంటే అమ్మ ఉపాయం చెప్తుంది. పరమాత్మను పట్టుకోవాలంటే ముందు ఈ పరమాత్మ మనలో శుద్ధి చేసుకోవాలి. మన యొక్క ఆత్మను శుద్ధి చేసుకోవాలంటే ముందు ఏం చేయాలి? పోగానే లైట్ వేయాలి. మనము ఇంటి తాళం తీసినామండి, ఇంటి తాళం తీయంగానే ఫస్ట్ లైట్ వేయాలి. అంటే సాత్విక గుణం. కీడ్వానం వెల్లెండ్రు. దీంట్లో ఎరుమై శిరువీడు మైవాన్ పరందనగాన్. ఎప్పుడైతే ఇప్పుడు గేదెలు బయట ఆహారాన్ని తినడానికి పోయినాయి అంటే మనలో ఉన్నటువంటి రజస్సు తమస్సు అనేటి ఎప్పుడైతే లైట్ వేస్తే చీకటి పోతుంది కదండి. ఈ రజస్సు తమస్సు వీటి గుణం ఏంటండి? ఎంతసేపు ఇది తిందామా, ఇది చూద్దామా, ఇది తాగుదామా, దీన్ని ఎంతసేపు అనుభవిద్దామా అనేటువంటి రాజసిక తామసిక గుణాలు ఉన్నాయి కదా, ఇవి బయటికి పోయినాయి. బయటికి పోయి మేత కోసం పోయినాయి కదా. అంటే మేత ఏంటి? వాటికి ఆహార విషయాలు, బయట ప్రాపంచిక విషయాలు, అది తిందాము ఇది చూద్దాం అనేటువంటి విషయాల కోసము రజస్తమో గుణాలు బయటికి వెళ్ళినాయి, సత్వగుణము లోపలికి వచ్చింది. ఆహా, అంటే మనకు ప్లాట్ఫామ్ అనేది ఈ అమ్మ తయారు చేస్తుంది. పరమాత్మ దీంట్లో నిలవడం కోసం సాత్విక గుణం చేత ప్లాట్ఫామ్ను తయారు చేస్తుంది. అయితే ఈ ప్లాట్ఫామ్ని తయారు చేయడానికి ఈ గోపికలు అందరూ ఇట్లా మిక్కుల్ల పిల్లైగలం పోవాన్ పోగిన్రారే పోగామల్, అందరూ వెళ్దామని వెళ్తున్నారు. కానీ వారికి పరమ భాగవతోత్తమురాలు ఉపాయం తెలిసినటువంటి నిన్ను తీసుకొని పోదామని అక్కడ ఆగిండు. అంటే భాగవతోత్తముల యొక్క పూర్వాచారుల యొక్క అనుగ్రహం వల్లనే మనం ఈ ప్లాట్ఫామ్ తయారవుతుంది అని చెప్పకనే అమ్మ చెబుతుంది. దాని తర్వాత ఏమైందండి? అహంకారము, కామము, క్రోధము. కేశి అనే రాక్షసుడి యొక్క అహంకారము, మల్లయోధుల యొక్కటువంటి క్రోధము, లోభము, అటువంటి గుణాలన్నింటినీ కలుపు మొక్కల్లాగా ఆచార్యుల యొక్క జ్ఞానం ఇంతకుముందు చెప్పారు కదండి. నాయనా ఈయన పరమాత్మ, ఇతను శ్రీమన్నారాయణునికి మాత్రమే మనము చెందిన వారము, ఆయన మన యొక్క మాస్టర్, మనము ఆయనకి సర్వెంట్, కాబట్టి మనం ఆయనను శరణాగతి చేయవలయను. ఆయనకు మన భోగభాగ్యాలన్నీ ఆయన కోసం కృష్ణార్పణం అని అర్పించాలి. దానికోసం నీకు అహంకారము, ఇది నాది, ఇది నేను అనేది ఉండవద్దు, నీలో క్రోధాది భావాలు అరిషడ్ వర్గాలు పోవాలని చెప్పి ఈ ఆచార్యులు మనకు చేసే ఉపదేశం. చేసిన తర్వాత ఏమైందండి? అవా వెన్రారాయ్, అప్పుడు పరమాత్మ నువ్వు ఒకటే. నువ్వు ఎప్పుడైతే పరమాత్మ నేను నిన్ను చేరడానికి నేను నీ దగ్గరికి వస్తాను, బస్సు ఎక్కి ఆయన దగ్గరికి పోతాము, పోయినంత మాత్రాన ఆయన వెంటనే క్షమించాలన్నటువంటి అదేం లేదు. క్షిపామి, మీ పాత దోషాలను మర్చిపోవచ్చేమో. ఒకవేళ ఆయన మూడు బాగాలేక మర్చిపోకుంటే మళ్ళీ అందుకని మీరు ఏం చేస్తారంటే మీరు ఉన్న చోటలే ఆయనకు పరమాత్మకు పరిపూర్ణమైనటువంటి శరణాగతి చేస్తే, ఇంతకుముందుకు ఉపాయం చెప్పినాం కదండి మార్జాల కిషోర న్యాయం, ఆ పరమాత్మనే మనం ఆయన సంతానం కాబట్టి మనకు ఎప్పుడు ఏది అవసరంగాలో అదే ఆయన మనకి ఇస్తాడు. దాన్నే ఉపాయము పూర్తి స్థాయిగా పరమాత్మను చేరడము, పరమాత్మ అనేది ఫలితం ఉపాయం. పరమాత్మను పొందడానికి కూడా మనం చేసే ప్రయత్నం ఏం లేదు, ఆయననే పిల్లి తన పిల్లలను పుట్టిన పిల్లలను ఏ రకంగా అయితే ఇల్లు మార్చి దాన్ని సంరక్షించుకుంటుందే పరమాత్మే మనల్ని సంరక్షించుకుంటాడు. ఉపాయం ఏంటంటే మనం ఆయనకు సర్వస్వ శరణాగతి చేయడమే. ఇంకొకటి, మనం ఈ ఉపాయము అనే దాని మీద మనం చాలా అర్థం కావడానికి మనం తిరుమల వెళ్తుంటామండి. ఎప్పుడు వెళ్ళినా ముందు గడప కులశేఖర పడి అంటారు. కులశేఖర పడిలో అంటే ఏంటండి, కులశేఖరులు ముకుందమాలలో చెప్పారు, దివివా భువివా మమాస్తు వాసో నరకేవా నరకాంతక ప్రకామం. అయ్యా పరమాత్మ, నేను నీకు చెందినవాణ్ణి, నువ్వు తీసుకుపోయి నన్ను ఈ ఇంట్లో పెడితే ఏంది, ఆ ఇంట్లో పెడితే ఏంది, దివివా భువివా, స్వర్గంలో పెట్టుకుంటావా, భూమి మీద ఉంచుకుంటావా, నరకంలో ఉంచుకుంటావా, అది నీకు ఇష్టం. నేను చేయాల్సిందల్లా నీకు సర్వస్వ శరణాగతి. అందుకనే కులశేఖర పడి అక్కడ ఎందుకు పెట్టారంటే పరమాత్మ ముందు మనము అనన్యగతిత్వము అన్యదా శరణన్నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన, నువ్వు తప్ప నాకు వేరొక దిక్కు లేదు, నేనే ప్రయత్నం చెయ్యను అని చెప్పి మనము శరణాగతి చేయడమే ఉపాయం అని చెప్పి ఈ 8వ గోపిక రూపంలో అమ్మ మనకు మంగళాశాసనం చేసింది. ఓం కర్కటే పూర్వభగుణ్యాం తులసీ కానువాద్భవాం పాణ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆల్వాహార్ ఆచార్య అఖిల ఆండాల్ అఖిల భాగవతాచార్య దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.